ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థుల పేర్లు ఇవే అనే వార్తలు అయితే వస్తున్నాయండి. ఇక దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేది ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఇక అంతేకాకుండా ఈ వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు చేసింది కాంగ్రెస్. తెరపై పలువురు సీనియర్ల పేరు వినపడినా ఎవరు ఊహించని విధంగా బల్మూరి వెంకటే పేరు ఖరారు చేసింది కాంగ్రెస్. అద్దంకి దయాకర్ పేరుతో తొలి నుంచి ఇక ప్రచారం జరగగా బల్మూరి వెంకట్ పేరు మాత్రం అనూహ్యంగా తెరపైకి వచ్చింది. వీరిద్దరు పేర్లు దాదాపు ఖరారు కాగా సాయంత్రం అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశాలు ఉంది. రెండు స్థానాలకు గాను నాలుగు నుంచి ఐదుగురు పేర్లను కాంగ్రెస్ హైకమాండ్ పరిశీలించింది. నల్గొండ జిల్లాకు చెందిన అద్దంకి దయాకర్ పేరు దాదాపు ఖరారుగా మిగిలిన స్థానం కోసం గట్టి పోటీ నెలకొంది. Party working president Mahesh Kumar Goud, Shabbir Ali, Azharuddin, Sampath, Madhu Yaskhi Goud వంటి నేతల పేర్లు అయితే వినపడ్డాయి. గవర్నర్ కోటాలో రెండు ఎమ్మెల్సీ పదవులు ఖాళీగా ఉండగా, ఒకటి ప్రొఫెసర్ కోదండరాంకు ఇచ్చే అవకాశం ఉండగా ఇంకోటి మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తికి ఇస్తారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. త్వరలోనే వీటిపైన కూడా క్లారిటీ రానుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.